హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో ఈరోజు మన వీడియోలో వచ్చేసి అయితే నెల్లూరు పెద్దారెడ్డి చేపల పులుసు ఎలా చేయాలనేది నేను మీకు వీడియోలో షేర్ చేస్తాను. సో రెసిపీ చూసే ముందు మన ఛానల్ని కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. సో లేట్ చేయకోకుండా ఈ రెసిపీని తక్కువ మసాలాతో ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. సో లేట్ చేయకుండా రెసిపీ ఏంటో చూసేద్దాం. మరి ఫస్ట్ ఇక్కడ నేనైతే కేజీ చేపలు అయితే తీసేసుకున్నాను. ఈ చేపలని మనం లెమన్ వేసేసుకొని సాల్ట్ వేసేసుకొని బాగా వాష్ చేసుకోవాలి. 2-3 టైమ్స్ అయినా వాష్ చేసుకోవాలి. మనకి లెమన్ అండ్ సాల్ట్ వేసుకోవడం వలన మనకి ఫిష్లో ఉంచి స్మెల్ అనేది రాకోకుండా ఉంటుంది. సో వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే చేసేసుకోవాలి. ఇక్కడ నేనైతే ఒకసారి కలిపేసుకొని వాష్ చేసుకున్నాను. సో చూడండి, మనకి స్మెల్ అనేది బాగా వస్తూ ఉంటుంది కదా. ఈ టిప్స్ అయితే ట్రై చేయండి ఈసారి కర్రీ చేసేటప్పుడు. ఇలా వాష్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకుందాం. ఒక ప్యాన్ పెట్టేసుకొని మసాలా రెడీ చేసుకుందాం. ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాలు యాడ్ చేసుకోవాలి. 4-5 వెల్లుల్లి యాడ్ చేసుకోవాలి. 4-5 ఎండుమిర్చిని యాడ్ చేసుకోవాలి. అలాగే ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు మెంతులు యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత వీటిని ఒక 2 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. మనకి ఫిష్లోకి మసాలా అనేది స్పెషల్ అనమాట. మనకి నెల్లూరులో చేపల పులుసు అనేది ఈ మసాలాతోనే ఇలా రెడీ చేస్తారు. ఇలా అయితే ఒకసారి అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది కర్రీ అయితే. సో వీటిని అయితే మనం 2 మినిట్స్ వరకు అయితే ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని మనం పొడిగా చేసేసుకొని ఒక మిక్సీ జార్లో తీసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసేసుకొని ఇందులోకి మనం ఆనియన్స్ని యాడ్ చేసుకోవాలి. అలాగే 4-5 పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. వీటిని ఫైన్ పేస్ట్లా గ్రైండ్ చేసేసుకోవాలి. మనకి చేపల కర్రీలోకి ఇలా పేస్ట్ చేసుకుంటే చాలా బాగుంటుందన్నమాట. సో ఇలా చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఒక ప్యాన్ పెట్టేసుకుందాం మన కర్రీ కోసం. ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను కేజీ వరకు చేపలు తీసుకున్నాను కదా, కొంచెం ఆయిల్ అనేది ఎక్కువగా పడుతుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర యాడ్ చేసుకోవాలి. జీలకర్ర అనేది ఆప్షన్ మాత్రమే, ఉంటే వేసుకుని లేదా స్కిప్ చేయొచ్చు. ఇందులోకి మనం ఆనియన్ పేస్ట్ని, పచ్చిమిర్చి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇలా పేస్ట్ని యాడ్ చేసుకున్న తర్వాత ఈ ఆనియన్ పేస్ట్ని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. మనకి పచ్చి వాసన అనేది లేకోకుండా ఇలా అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక 5 నిమిషాల పాటు అయితే ఫ్రై చేసేసుకుందాం. సో వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే చేసేసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు పసుపుని యాడ్ చేసుకోవాలి. పసుపుని యాడ్ చేసేసుకున్న తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చి వాసన అనేది లేకోకుండా బాగా కలిపేసుకొని ఫ్రై చేసుకోవాలి.
ఈ పేస్ట్ని మొత్తం బాగా కలిపేసుకున్న తర్వాత పచ్చి వాసన అనేది లేకోకుండా ఫ్రై చేసేసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక టమాటాని తీసేసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఈ టమాటాలను కూడా బాగా ఫ్రై చేసుకుందాం. టమాటా అనేది మనకి మెత్తగా అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ ప్రాసెస్ అనేది చేసుకోవాలి, లేకపోతే మనకి పేస్ట్ అనేది మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. సో ఇక్కడైతే నేను వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే ట్రై చేయండి. ఇప్పుడైతే నేను మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ టమాటాలని మెత్తగా అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకున్నాను. సో మనకైతే ఇప్పుడైతే 2 మినిట్స్ తర్వాత చూసేద్దాం. సో చూడండి, మనకి టమాటా కూడా బాగా మెత్తగా అయిపోయింది కదా. ఇలా క్రష్ చేసేసుకుంటూ బాగా మెత్తగా ఉడికించేలా చేసుకోండి. ఇలా టమాటాలు మొత్తం మెత్తగా అయిపోయిన తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు కారం యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నెల్లూరు స్పెషల్గా నేను కాశ్మీర్ రెడ్ చిల్లీ కారం యాడ్ చేసుకుంటున్నాను. మనకి రెడ్ చిల్లీ కారం అనేది కారం ఉండదు, జస్ట్ కలర్ఫుల్గా ఉంటుందన్నమాట. ఇదైతే ఒకసారి ట్రై చేయండి. దీన్ని అయితే నేను 1 టేబుల్ స్పూన్ వరకు అయితే యాడ్ చేసుకున్నాను. ఇప్పుడైతే మామూలు కారం అయితే 1 టేబుల్ స్పూన్ వరకు అయితే యాడ్ చేసుకున్నాను. మనకి కారం అనేది ఎక్కువగా ఉండదన్నమాట. రెడ్ చిల్లీ కారం అనేది బాగుంటుంది, కలర్ఫుల్గా కర్రీ అనేది. సో ఇలా యాడ్ చేసుకున్న తర్వాత బాగా ఫ్రై చేసుకోవాలి. కారం అనేది పచ్చివాసన అనేది లేకోకుండా బాగా ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మనకి ఆయిల్ అనేది సపరేట్గా అవుతుంది చూడండి. అలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి చేప ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడైతే నేను చేప ముక్కల్ని ఒక్కొక్కటిగా పేస్ట్లో పెట్టేస్తున్నాను. మనకి చేపలు అనేది లీసువాసన అనేది లేకోకుండా రావడానికి ఇలా ఒకసారి అయితే వేసి బాగా కలిపేసుకోండి. ఈ పేస్ట్ అనేది మనకి చేప ముక్కలకి బాగా పడుతుందనమాట. మనం యాడ్ చేయగానే ఎమ్మటే కలిపేసుకోవాలి, లేకపోతే మనకి ముక్క అనేది ఇరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. సో అందుకని నేను ముక్కలు వేయగానే బాగా కలిపేసుకుంటున్నాను, లేకపోతే మనకి లీస్ వాసన అనేది వస్తుందన్నమాట ఫ్రై అవ్వకపోతే. దీనిపైన 1 టేబుల్ స్పూన్ వరకు అయితే సాల్ట్ యాడ్ చేసుకోండి, చేప ముక్కలకి బాగా పడుతుంది. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత వీటిని ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక 5 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. నేనైతే ఒక్కసారి అయితే కలిపేసుకున్నాను. ఇప్పుడైతే మూత పెట్టేసుకుందాం. ఇలా మూత పెట్టేసుకొని ఉడికించుకున్న తర్వాత అప్పుడప్పుడు కొంచెం మధ్యలో కలపండి, లేకపోతే మనకి ముక్క అనేది మెత్తగా అవ్వదనమాట. సో చూడండి, మనకైతే ఆయిల్ అయితే సపరేట్ అయిపోయింది. మీకు వీడియోలో చూపిస్తున్నాను కదా. ఇలా ముక్కని చిన్నగా తిప్పేసుకోండి కొద్దిగా, లేకపోతే మనకి స్మెల్ అనేది వస్తుంది. నేనైతే ఇలాగే చేసుకుంటాను, కావాలంటే అవసరం ఏం లేదు, డైరెక్ట్గా మనం రసం అనేది యాడ్ చేసుకోవచ్చు. నేనైతే కొంచెం కదిలించి కొంచెం ఫ్రై చేసుకున్నాను, స్మెల్ అనేది రాకోకుండా ఉండడానికి. మనకి గ్రేవీలో ఫ్రై అవుతేనే మనకి ముక్క అనేది టేస్ట్ వస్తుందన్నమాట, అందుకని ఇలా చేసుకున్నాను.
చూడండి, మనకైతే ఫిష్ ముక్కలు అయితే బాగా ఫ్రై అయిపోయాయి కదా, ఆయిల్ అనేది సపరేట్గా అయిపోయింది. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి చింతపులుసుని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను 2 కప్స్ వరకు చింతపులుసుని యాడ్ చేసుకున్నాను. మీరు 1 కప్ వరకు తీసేసుకొని వాటర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి అయితే బాగా కలిపేసుకుందాం. మనకి గ్రేవీ అంతా ఉంటుంది కదా, సో అందుకని మనం ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత ఈ రసంని మూత పెట్టేసుకొని కనీసం హై ఫ్లేమ్లో మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. మనకి ముక్క అనేది మెత్తగా అయ్యేంత వరకు. ఇలా ఉడికించుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా రెడీ చేసి పెట్టేసుకున్న మసాలా ఉంది కదా, ఆ మసాలాని యాడ్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను మసాలా యాడ్ చేసుకొని చూపిస్తున్నాను. అందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా యాడ్ చేసుకోవాలి. ఇలా మసాలా మొత్తం యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి అయితే కలిపేసుకుందాం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని. సో ఫైనల్లీ అయితే మనకి కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఫైనల్లీ కొత్తిమీర యాడ్ చేసేసుకుందాం. ఇలా ఒకసారి అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది కర్రీ. నెల్లూరు స్పెషల్గా ఈ చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక సబ్స్క్రైబ్, లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. లాస్ట్ వరకు చూసిన వాళ్ళందరికీ చాలా thank you so much. Recipe అయితే చాలా బాగుంది. ఒకసారి అయితే సింపుల్గా ఇలా ట్రై చేయండి తక్కువ మసాలాతోనే. సో ఇంకా వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.